హలో ఎవ్రీవన్, ఇప్పుడు మనకు మ్యాథ్స్లో చతురస్రానికి సంబంధించి ఒక ప్రాబ్లం చూద్దాం. సో క్వశ్చన్ చదవండి మీరు. ఒక చతురస్ర వైశాల్యం డబల్ ఫోర్ ఎయిట్ నైన్ చదరపు సెంటీమీటర్లు అయినా దాని యొక్క భుజం పొడవు ఎంత అని అడిగాడు. సో ఇప్పుడు మనం దీన్ని చేద్దాం. మనకి ఎక్కడ ఏమి ఇచ్చాడు? వైశాల్యం ఇచ్చాడు. ఎంత? డబల్ ఫోర్ ఎయిట్ నైన్ చదరపు సెంటీమీటర్లు. మనం ఇప్పుడు ఏం కనుక్కోవాలి? దాని యొక్క భుజం పొడవు కనుక్కోవాలి. మన వైశాల్యానికి ఫార్ములా ఏంటి? భుజము స్క్వేర్, అంటే భుజము ఇంటూ భుజం. సో ఇప్పుడు మనం భుజము స్క్వేర్ is equal to మన వైశాల్యం రాసుకుందాం, double four eight nine. So ఈ స్క్వేర్ను మనం ఇటు తీసుకొస్తే ఏమవుద్ది? రూట్ అవుద్ది. రూట్ అంటే వర్గమూలం. సో మనం ఇప్పుడు ఈ నాలుగు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిదికి మనం వర్గమూలం కనుక్కోవాలి. కనుక్కుంటే మనకు దాని యొక్క భుజం పొడవు అనేది వస్తుంది. సో ఇక్కడ నేను పక్కకు చేశాను, దాని వర్గమూలం ఎలా కనుక్కోవాలో అది చూడండి మీరు. దీని వర్గమూలం కనుక్కుంటే సిక్స్టీ సెవెన్ వచ్చింది. ఇక్కడ వచ్చింది మనకు సిక్స్టీ సెవెన్ అన్నట్టు. సో ఇప్పుడు దీని యొక్క వర్గమూలం సిక్స్టీ సెవెన్ అంటే భుజం యొక్క పొడవు అరవై ఏడు అన్నట్టు, అంటే అరవై ఏడు సెంటీమీటర్లు. ఓకేనా? Okay right, thank you friends.